తెలంగాణ.
అందరికీ నమస్కారం సార్.
నమస్కారం.
Good morning Vestige.
Good morning.
నా పేరు కృష్ణయ్య, మాది గద్వాల. మేము కిరాణా షాప్ చేసుకుంటూ పార్ట్ టైంగా వెస్టేజ్ వ్యాపారాన్ని గత మూడు సంవత్సరాలకెళ్ళి చేస్తున్నాం అన్నమాట. ఈ వెస్టేజ్లో ఆర్గానిక్ వస్తువులు ఉంటాయి. ఇంటికి, తర్వాత ఆరోగ్యానికి, తర్వాత మనం మంచిగా ఉండడానికి, తర్వాత సేన్లకి. ఈ సేన్లకి వాడే ప్రాసెస్లోనే నాకు ఈ చిన్న నరసింహులు అనే అన్న పరిచయం అయ్యిండు, కురోపల్లి అన్నది. ఇప్పుడు లీవులో అతని సేనులోనే ఉన్నాం, చూడండి ఒకసారి కావాలంటే. సార్ చూశారు కదా సార్ సేను ఏ విధంగా ఉందో. అన్న వచ్చేసి ఫస్ట్ కల్లి అడి మందులు తక్కువ చేసుకొని మన వాళ్ళు ఇదిగో ఇప్పుడు లీవులో అన్న చేనులోనే ఉన్నాము. అన్న కూడా ఉన్నాడు రైతు. అన్న పేరు కూడా, మీ పేరు ఏం పేరు సార్?
నరసింహులు నరసింహులు.
మీరు అడి మీరు ఎప్పుడుండో పంటలు పండిస్తున్నారు కదా సార్, ఎప్పుడన్నా ఈ విధంగా మీకు పంటలు వచ్చింది రిజల్ట్?
సార్ ఎప్పుడు రాలే ఇంతగా. నేను రెండేళ్ళ కాటి వేస్తాను సార్. నేను నేను మిరపకి వేసాను సార్. నేను మిరపకి వేసినప్పుడు నాకు దిగుబడి నాకు ఒక అరవై డెబ్బై సంచులు అయ్యేది. నేను నాకు వంద సంచుల దాకా వచ్చింది. నాకు మిర్చి మిర్చి వచ్చింది ఏడు పత్తికి బాగుంది నాకైతే, మంచిగా కనిపిస్తుంది, బాగా రిజల్ట్ ఉంది, మంచిగా ఉంది. నా చేను అయితే బాగుంది సార్, బాగుంది సార్ నాకైతే మంచిగా.
చూడండి సార్, అన్న చెప్తున్నాడు కదా, మిరపకు వాడినాడు ఫస్ట్ వేస్టేజ్వి, వాడినాక దాని రిజల్ట్ చూసినాడు, దాని రిజల్ట్ బాగుందని చెప్పి పత్తి కూడా స్టార్టింగ్కి వెళ్ళి అడిగి మందు తక్కువ చేసుకొని అదే డిఏపి డిఏపిలో ఫస్ట్ ఈ మూడు ఇస్తారా,
డిఏపి ఒక పది పది కిలోలు, ఈ మూడు పది కాదు ఇది
డిఏపి ఫస్ట్ కోటలో ఒక పది కిలోలే, పది కిలోలే కదా,
పది కిలోలే, పది కిలోలు తక్కువ
పది కిలోల మందులో ఈ మూడు కలుపుకొని ఇది సగం భాగం ఇందులోకి వేసుకున్నాడు అంతే కదా. ఈ మూడు సగం భాగం వేసుకున్నారు, ఈ కూడా సగం భాగం వేసుకున్నాడు.
సగం భాగం వేసుకున్నాను, సగం భాగం వేసుకున్నాను. ఇదైతే డెబ్బై
వేసుకున్న తర్వాత ఈ కాంబినేషన్లో ఈ కాంబినేషన్లో స్ప్రే చేసినారు, నానోటెక్
ఫ్రై చేసినాను, మళ్ళీ నేను డ్రిప్లో ఇచ్చినా సార్ నేను డ్రిప్లో వదిలినాను.
డ్రిప్పులు వదిలినారు, ఇది డ్రిప్లో వదిలినారు ఈ కాంబినేషన్ నానోటెక్ హ్యూమిక్ ఎయిటీ టూ ఈ ఈ ప్రాసెస్లో చేసుకున్నాడు.
అట్ట
పంట అనేది చాలా బాగుంది అని చెప్పి అంటున్నాడు అన్న కూడా.
బాగుంది సార్ నాకైతే మంచిగా ఉంది.
పంగలు అనేటివి కూడా
పంగలు అనేవి ఈ పీలికలు అనేవి వస్తున్నాయి సార్, ఇది ఇదెలా మంచిగా వస్తున్నాయి. ఇక ఈ పీలికలు ఇవన్నీ వస్తున్నాయి నాకు. ఈ మగ్గ సట్టు అనేది కూడా బాగా వస్తుంది సార్ నాకు. ఇక ఈ మగ్గ సట్టు, ఈ పిందెలు పూతలు అనేది బాగా వస్తున్నాయి, మంచిగా సార్ నాకైతే చేను బాగుంది. నేను మళ్ళీ ఓ పారి మళ్ళీ అడుగు మందులు వేయాలనుకున్నాను, మళ్ళీ పైన కూడా మళ్ళీ కొట్టాలనుకున్నాను నేను. మంచిగా ఉంది సార్ నాకు ఇది మంచిగా.
ఎవరైనా వాడుకోవచ్చు కదా, రైతు రైతులు అనే వాళ్ళు ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా వాడుకోవచ్చు. రైతులు అన్న వాళ్ళు మా చేను పక్కన కూడా నేను కూడా చెప్తూనే ఉంటాను, ఇది వేసుకొని ఇది బాగుంటుంది, ఇది ఈ చేను ఇలా మగ్గ సట్టు వస్తుంది, బాగా ఎత్తు హైట్ పెరుగుతుంది, బాగా పీలికలు వస్తాయి, పంగలు వస్తాయని కూడా నేను కూడా చెప్తున్నా సార్.
మీరు ఎవరైనా వేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకునవచ్చు, ఎవరైనా వేసుకునవచ్చు.
ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఈ చేను వరకు అడిమంది ఎంత వాడింటారు అందాజా?
మంచి ఒక సంచి సగం సంచి వాడినాను దీనికి మొత్తం పైనకి
మొత్తం పైకి సగం సంచే వాడినారు.
సగం పైన ఇది రెండు సార్లు
అంటే వేరే రైతులు ఈ రైతు రైతు కూడా అయిలే కదా, ఇక్కడ కూడా చూస్తున్నాము.
అయిలేవు.
కానీ ఎవరన్నా ఈ సగం సంచే వాడింటారా, ఎక్కువ వాడింటారా?
వాళ్ళు ఎక్కువ వాడింటారు సార్.
ఎక్కువ వాడి
వాళ్ళు వాళ్ళు మా పక్కన వాళ్ళే ఎకరాకి రెండు సంచులు వేసినారు వాళ్ళు.
చూస్తున్నారు కదా అన్న కూడా ఎంత రైతు ఎంత మంచిగా చెప్తున్నాడు. ఆల్రెడీ వేరే వాళ్ళు ఎకరాకు రెండు సంచులు వేసినారంట, అన్న ఈ అర్ధ ఎకరాకు వచ్చేసి సగం సంచే వాడినాడు.
సగం సంచి సగం సంచి వాడినా ఓ పని ట్రిప్పులు ఇచ్చినాను.
అడి ఒకసారి ట్రిప్పులు వదిలినాడు. అడి మందు తక్కువ చేసుకొని వాడుకున్నాడు కాబట్టి ఇంత మంచి రిజల్ట్ అయితే చూస్తున్నాడు. ఇది వాడడం వల్ల, ఈ వేస్టేజ్ ఆర్గానిక్ వాడడం వల్ల ఒకప్పుడు భూమిలో భూసారం మంచిగా ఉండింది, అప్పుడు పంటలు బాగా వచ్చినవి, అదే పెండెరువులు అదే తిప్పెరువులు వేసుకున్నప్పుడు. ఇప్పుడు గ్రోమోర్, డిఏపి, యూరియా ఇవల్ల కొన్ని రకాల రసాయనిక ఎరువులు వాడుతున్నారు కాబట్టి పంటల్లో భూమిలో బలం లేక, భూమిలో భూసారం లేక పంటలు అనేటివి నాణ్యతగా లేవు. మనవి అడి మందులు తక్కువ చేసుకొని వాడిన దానికి లాక చూడండి ఎట్లా వచ్చింది, పంగలు అంటారు కదా, పంగలు ఎట్లా వచ్చినవి, పూత మొగ్గసట్టు అనేది మొగ్గసట్టు బాగా వచ్చింది, అన్ని కాయ కూడా బాగా సెట్ అవుతుంది.
కాయ కూడా బాగా సెట్టింగ్ అవుతుంది సార్.
అంతా చూడండి ఒకసారి కావాలంటే మీ
బాగా సెట్ అవుతుంది.
మీ పంటలకు కూడా మీకున్న కొంత దాంట్లో మీకు పది ఎకరాలు ఉందనుకోండి, ఒక ఎకరాకో రెండు ఎకరాలకో మీ యొక్క అడి మందులు తక్కువ చేసుకొని ఈ వేస్టేజ్ ప్రొడక్ట్స్ ఆర్గానిక్వి ఈ ఆర్గానిక్ వాడుకొని మీరు కూడా మీ యొక్క మీ యొక్క పెట్టుబడులు తక్కువ చేసుకొని మీ అడి మందులు, అదే పెట్టుబడులు అంటే అడి మందులకు కానీ పైన స్ప్రేలకు కానీ డ్రిప్పులకు కానీ కెమికల్ మందులు తక్కువ చేసుకొని ఆ కెమికల్ మందులు తక్కువ చేసుకొని ఇవి వాడుకొని మీరు కూడా మంచి ప్రయోజనం పొందాలని చెప్పి నా యొక్క మనవి.
అడుగు మందులు తక్కువ వేసుకొని ఇవి ఎక్కువ వేసుకొని
రైతు కూడా మాట్లాడతాడేమన్నా మాట్లాడతాడు. అడి మందులు తక్కువ చేసుకొని వాడుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది కదా.
అడుగు మందులు తక్కువ వేసుకొని ఎకరానికి ఒక సంచి వేసే కాడ సగం సంచి చేసి ఇవన్నీ మనం అడుగు మందులు వేసుకున్నాం అనుకో, పిలకలు మంచిగా వస్తాయి, కాయ సెట్టింగ్ బాగా అవుతుంది, చెట్టు కూడా పె- పెరుగుదల బాగా వస్తుంది. మంచిగా ఉంది సార్. ఇప్పటికైతే నా చేను అయితే బాగుంది, నాకు మంచిగా ఉంది sir. Thank you sir.
అన్నది నెంబర్ కూడా తీసుకోండి, మీ నెంబర్ చెప్పండి దగ్గర.
Nine triple zero nine triple zero seven nine one zero eight four.
ఇంకా మరిన్ని వివరాలు ఇంకా ఏమన్నా కావాలంటే కూడా నా నెంబర్ కూడా మీరు పెట్టుకోండి. నా పేరు కృష్ణయ్య, మేము యంగ్స్టర్ టీంకి వెళ్ళి వచ్చినాము, మాది గద్వాల. నా నెంబర్ వచ్చేసి nine zero five nine double two one three nine one. ఇంకా మీకు మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. ఇంకొకటి, బీద రైతు ఎక్కువ పెట్టుబడులు పెట్టలేడు అని ఉంటే కూడా వాళ్ళు ఈ ఎయిటీ టూ ఒకటి వాడుకున్నా చాలు సార్. చిన్న మొక్క ఉంటే కన్నా ఓ రెండు ఎంఎల్ మూడు ఎంఎల్ వేసుకోవాలా. కొంచెం పెరిగే ప్రాసెస్ ఉన్నప్పుడు ఐదు ఎంఎల్ వేయాలి మొక్కకి, ట్యాంకుకి. తర్వాత ఈ పెద్ద చెట్టు అయినప్పుడు ట్యాంకుకి పది ఎంఎల్ వేయాలి. ఆ విధంగా వేసుకున్నా కూడా రైతు బాగా ఉపయోగపడతాడు. ఒక పది సార్లు వాడే స్ప్రేని ఐదు సార్లతోనే పని చేపిస్తుంది ఇది. అడిగి మందులు కూడా ఇది కలిపేయడం వల్ల అడిగి మందులు కూడా బాగా తగ్గిపోతాయి. Good morning Vestige sir, thank you, wish you wealth.
Thank you sir.
Okay కదా సార్,
అందరికి వా వాడుకోవచ్చు సార్, అందరు సార్, అందరికి మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, బాగా వస్తుంది పంట కూడా.
అందరు వాడుకోవచ్చు.
Thank you sir.